జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో పన్నెండవ రోజుకు చేరుకుందామండి. ఈ రోజుటి పాసురం కనైతిలం కత్తెరుమై కండ్రు కిరంగి నినైతు ములై వజియే నిన్రు పాల్ సోరా நனைத்தில்லம் சேரார்க்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழனின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானே செத்தா மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தானெழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரு மறிந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈ పాశ్రంలో నిద్ర మేల్కొల్పబడు గోపిక ఐశ్వర్యం కలవాని చెల్లెలు. కనైతు అంటే తలచాయి. ఎవరు తలచాయి? గోవులు. ఏమని తలచాయండి? ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. దూడలు తమ పొదుగులో మూతి పెట్టాయి అని తలుచుకుని పాలను స్రవిస్తున్నాయంట అవన్నీ కూడా. మనం గనక పాలను తీయాలనుకోండి అంటే ఆ పొదుగును తడపాలి, దూడని దూడని పెట్టాలి, మళ్ళీ ఆ దూడని తీసి పాలు పితకాలి. అసలు ఎంత కష్టపడాలండి మనము. కానీ ఇక్కడ చూస్తే మొత్తం పాలు దారులు దారులుగా పెద్ద వర్షం కురిస్తే ఎలాగైతే నేలంతా తడిచి బురద బురదగా అవుతుందో, ఈ గోపిక ఇల్లు ఎలా ఉంది అంటే చక్కటి దేశీయ గోవు పాలతో మొత్తం బురద బురద అయిపోయిందంట. చూడండి అసలు ఎంత సమృద్ధి అండి. మంచి సంపద కలిగినటువంటి వాడి చెల్లెలా అని సంబోధిస్తున్నారు అమ్మ. ఏ సంపద అండి? గో సంపద, ధన సంపద, గుణ సంపద, స్వామి సంపద అన్నీ ఉన్నాయి. ఎందుకని స్వామి సంపద అని అంటున్నారు? ఈవిడ గారి అన్నగారంటే స్వామికి చాలా ఇష్టమంట కృష్ణయ్యకి. ఈ అన్నగారు ఒక్క క్షణం కూడా వదిలిపెట్టరు ఆ కృష్ణయ్యని. అయితే ఇందులో ఇంకొక మతలబు ఉందండి. ఈవిడ గారిని తన దారిలోకి తెచ్చుకోవడానికి కృష్ణుడు ఈ గోపిక వాళ్ళ అన్నతో అన్నగారితో స్నేహం చేశాడంట. చూసారా మన కృష్ణయ్య చేష్టలు ఎలా ఉన్నాయో. అసలు ఆ బురద ప్రవాహంలో పట్టుకొని నిలబడ్డానికి కిందంతా పాల ప్రవాహం. అమ్మా నువ్వు త్వరగా రావమ్మా, ఇక్కడ జారి పడిపోయేట్టుగా ఉన్నాం మేమంతా కూడా అని అంటున్నారు. అయినా కూడా లోపల గోపిక ఏమీ పలకట్లేదు. ఈ లోపల ఉన్న గోపిక వీళ్ళెప్పుడు ఇంతేలే, ఏదో ఒకటి చెప్తూ ఉంటారు అని ఊరుకుందంట. బయట ఉన్న వాళ్ళు ఏంటి ఈ గోపిక ఏం మాట్లాడడం లేదు, కృష్ణయ్య మీద అలిగిందా ఏంటి గోపిక, అసలు కన్నయ్య పేరు చెప్పగానే చెంగు చెంగున వచ్చేటువంటి ఈమె రావడం లేదేంటి ఎన్నిసార్లు పిలిచినా, ఈమె కృష్ణయ్య మీద అలిగిందేమో అని ఆలోచించి, సరే అసలు ఎందుకని కృష్ణయ్య మీద అలుగుంటుంది? అప్పుడు లోపల ఆవిడ అంటున్నారనమాట, ఈ ఈ కన్నయ్య ఎప్పుడు కూడా ఏడిపిస్తూ ఉంటాడు మనల్ని, ఆయన నవ్వుకుంటూ ఉంటాడు, నాకు వద్దు బాబు ఈయనతో, నేను పడలేను అని లోపల గోపిక అంటుంది.
బయట అమ్మ ఏమంటున్నారు? అయితే ఒక పని చేద్దామా? సీతమ్మ తల్లిని కాపాడడానికి రావణాసురుడి దగ్గరికి ఒక సముద్రంపై వారధిని నిర్మించి రావణ వధ చేసిన మళ్ళీ సీతమ్మను జయించుకొని వచ్చినవాడు మనోభిరాముడు శ్రీరామచంద్రుడు. ఆయన్ని పాడుదామా? సర్లే, కాసేపు కృష్ణుని పక్కన పెట్టేస్తే రాముడి గురించి పాడుకుందాం అంటే ఈ గోపిక పాడుకుందాం పాడుకుందాం రామయ్య గురించి అయితే పాడుకుందాం అని లెగుస్తుందేమో అని బయట వాళ్ళే అనుకుంటున్నారు ఇలా అని కూడా. కృష్ణుణ్ణి కాకపోతే రాముడి గురించి పాడుకుందాం, అమ్మ అలాగైనా కాస్త నోరు తెరిచి మాతో పాడు అమ్మా అని అంటున్నారంట. అంతేకాదండి, ఇతరులను ఏడిపించి నవ్వేవాడు కృష్ణుడైతే ఇతరులు ఏడుస్తుంటే తలక్రిందులుగా తాను ఏడ్చి వాళ్ళందరినీ నవ్వించేవాడు రాముడు. తాను తల్లడిల్లిపోతాడు, ఎవరు ఏడ్చినా తట్టుకోలేడు రాముడు. అలాంటి రాముని గురించి పాడుదామా అమ్మా అని అంటున్నారు. అమ్మా ఎంత లేపినా లెగవడం లేదేంటి? అందరికీ వినిపిస్తుంది నేను లేపుతుంటే, అందరూ వింటున్నారమ్మా, లే లే అని అంటున్నారు ఈ గోపిక నిద్ర లేపుతూ. ఇలా పన్నెండవ పాసురంలో గొప్ప సంపద కలిగినటువంటి గోపబాలుడి యొక్క చెల్లెల్ని లేపుతున్నారు మన ఆండాళ్ తల్లి. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పన్నెండవ పాసురం సేవిద్దామండి, ఒకసారి గమనించుకోండి. కనైతిలం కత్తెరుమై కండ్రుకిరంగి నినైతు ములై వజియే నిన్రుపాల్ సోరా நனைத்தில்லம் சேரார்க்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழனின் வாசல் கடைப்பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்தா மனத்து கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தா நெழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரு மறிந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.